కూడా యాభై మూడవ జాతీయ సైన్స్ ఫేర్ నడుస్తూ ఉంది. వారి తరపు వారు కూడా వచ్చేది ఉంటే చాలా ఆసక్తి ఉండే. వాస్తవంగా చెప్పాలంటే ఈ రాజేశ్వరి మేడం గారు కూడా ఎన్నోసార్లు ఒక నలుగురు ఐదుగురు సభ్యులు దాంట్లో మన జిల్లా DO office నుంచి చాలాసార్లు మన మీటింగ్లోకి వచ్చారు రా రాజేశ్వరి మేడం. అదేవిధంగా అడ్వకేటు మన మనోహర్ సార్, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ముందుగా ఇరవై సంవత్సరాల నుంచి ఈ గ్రంథాలయానికి పిల్లల్ని తీసుకొస్తూ మరి ఈ గ్రంథాలయ ఉత్సవాలలో పార్టిసిపేట్ చేపిస్తున్న మేడం, మీ పేరు సార్? మేడం శ్రీలత మేడం.
శ్రీలత.
మాట్లాడినటువంటి ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు అమ్మాయిలు, మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, గ్రంథాలయము ఒక దేవాలయము అన్నట్టుగా దేవాలయంలో కన్నా గొప్పది గ్రంథాలయం. అంటే దేవాలయం నేను చిన్నగా చేసి చెప్తాను, దేవాలయాల విలువను, దేవాలయాల గొప్పతనాన్ని తెలియజేసేది గ్రంథాలయం. ఏ దేవుని చరిత్ర ఏంది అనేది నీ లోపట ఒక విజ్ఞానాన్ని, నీ లోపట ఒక అపూర్వమైనటువంటి జ్ఞానాన్ని అందించేది గ్రంథాలయం. అంటే చెప్పరాని ఒక మానవత విలువలను, చెప్పరాని ఒక గొప్ప మానవతావాదాన్ని నేర్పించేది గ్రంథాలయం. తల్లిదండ్రుల తర్వాత ఎప్పుడైతే టీచర్లు ఉంటారో, ఎప్పుడైతే పాఠశాల ఉంటుందో ఆ తర్వాత గ్రంథాలయమే చాలా ముఖ్యం. కాబట్టి మీరు అందరూ మాట్లాడితే బాగుంటుందనే ఆలోచనతో నేను మాట్లాడాలని అన్నా. ఇంకా నేను ఈ కార్యక్రమానికి మొన్న ఆడియో సార్ వచ్చిండు, సదానందం సార్, కలెక్టర్ మేడం వాళ్ళందరూ కూడా వచ్చారు. చాలా బిజీలో ఉన్నారు వాళ్ళు. నిన్న ఇవాళ రేపు కూడా సైన్స్ ఫేర్ నడుస్తూ ఉంది కాబట్టి దానికి రేపు మంత్రి గారు రావాలనే ఒక ఆలోచనలో DO గారు శ్రీనివాస్ రెడ్డి గారు చాలా తపనలో ఉన్నాడు. పొద్దున్నే మినిస్టర్ గారితో కూడా మాట్లాడినా, ఇవాళ రాత్రి వచ్చి ఇక్కడ ఉండి రేపు పొద్దున పార్టిసిపేట్ చేస్తే బాగుంటుందని అన్న. ఇప్పుడు కూడా ట్రై చేసినా కానీ వారు అక్కడ ఉండే బిజీలా. అంటే ఏం జరుగుతుంది అని అంటే ఒక చిన్నగా ఎంత ఒక పోస్ట్ వస్తే అంత బిజీ అయిపోతారు అనేటువంటి పరిస్థితులలో మన నాయకులే మనకు అందుబాటులో ఉండలేని పరిస్థితి అయింది. సైన్స్ ఎగ్జిబిషన్ నిన్న నేను పోయి చూసినా చాలా బాగుంది. నాలుగు వందల పదిహేడు ఎగ్జిబిట్స్ స్టాల్ పెట్టారు దాంట్లో. అది గవర్నమెంట్ పక్షాన్ని నడుస్తుంది. యాభై మూడవ సైన్స్ ఫేర్ నడుస్తుంది మన దగ్గర. నేను నిన్న రెండు మూడు చూసినా, అది అక్కడ మాట్లాడమంటే కూడా మాట్లాడినా. చిన్నపిల్లలు టీవీలు దగ్గరికి వెళ్ళి చూస్తే వాళ్ళ కన్ చూపు తగ్గుతుంది అని మనం అంటా ఉన్నాం. దాంట్లో పిల్లలు తయారు చేశారు. ఒక మీటర్ రెండు మీటర్ల దగ్గర పోయి చూడంగానే టీవీ ఆఫ్ అవుతుంది ఆటోమేటిక్గా.
సార్, అది స్ప్రింగ్ డేల్స్.
మీ- మీరే చేశారా? ఆ, ఆ, అంటే అట్లాంటి అవసరము, అది చాలా అవసరం అనిపించింది. తర్వాత బావి, ఇది బోర్ బాయో బాయో మోటార్ ఉంది, రైతు మోటార్ పెట్టేసిండు, ఏదో పొలంలో దున్నుతాడు, కింద ఏదో చేస్తుండు, అవసరం అనుకుంటే అన్నం తింటుండు, లేదు ఊరికి మళ్ళీ ఆయన ఇంటికి వచ్చేయండు. బావిలో నీళ్ళు తగ్గగానే ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది, మళ్ళీ నీళ్ళు రాగానే స్టార్ట్ అవుతుంది. దాంట్లో కరెంట్ సేవ్ అవుతుంది, మిషనరీ ఖరాబ్ కాదు. ఇట్లా చెప్పాలంటే చాలా. ఇంకొక యాప్ చూసిన, అది ఒక అమ్మాయి దగ్గర ఫోన్ ఉంది. ఇప్పుడు అమ్మాయిలకు భద్రత లేదనేటువంటి పరిస్థితి వచ్చింది. ఎంత మనం లిటరసీ పెరుగుతుందో, ఎంత అధునాతన సౌకర్యాలు పెరుగుతున్నాయో, అంత ప్రమాదాలు కూడా మనల్ని వెంటాడుతాయి. అమ్మాయి అనేట ఆమె ఎవరైనా దగ్గర వచ్చి కొద్దిగా డిస్టర్బ్ ఆమె చేసే పరిస్థితి ఉంటే ఇంటికి పోతుంది, తల్లిదండ్రులకు పోతుంది, పోలీస్ స్టేషన్ పోతుంది. వెంటనే ఆమె ఎలాంటి అక్కడి నుంచి ఒక మీటర్ రెండు మీటర్లు డిస్టర్బ్ కాకముందే అంత సంకేతాలు పోయి ఇన్ఫర్మేషన్ పోతుంది. అలాంటివి ఉన్నాయి, కానీ పిల్లలు కూడా ఇంకా దాంట్లో ఇన్నోవేటివ్గా చేసేటువంటి పరి ప్రయత్నం చేస్తారు. అంటే మీ చేతుల్నే ప్రతిదీ ఉన్నది. రాబోయే తరం అంతా, రాబోయే కాలం అంతా మీదే. అంటే ఇప్పటికీ ప్రపంచంలో సత్యనాదెళ్ళ కానీ విదేశాలలో ఉండే ఎంతోమంది భారతీయులే అక్కడ ప్రపంచంలో గొప్ప అనేటువంటి సంస్థలకు ఈడీలుగా పనిచేస్తున్నారట. పొద్దున్నే ప్రొఫెసర్ నాగేశ్వరరావు సార్ చాలా పెద్ద ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడిండు. అది మా వసుంధర మేడంకు పంపిన. అంటే ఎవ్రీడే మేమేదో నేను యాభై తొమ్మిది అరవై ఏళ్ళు ఉన్నా, నేను ఇంత వెనకట బిఏ చదివినా, ఎంఏ చదివినా, ఎల్ఎల్బి చదివినా, నేను చదవా నాకు అవసరం లేదు అనుకునేది కాదు. ప్రతిరోజు చదవాల్సిందే, ప్రతిరోజు తెలుసుకోవాల్సిందే, ప్రతిరోజు వినాల్సిందే. ప్రతిరోజు తెలుసుకుంటే తప్ప మనం ని మనం చనిపోయేదాకా నిత్య విద్యార్థులమే. ఎన్నో విషయాలు తెలియవు ఇప్పటికీ. ఇద్దరు ముగ్గురు పిల్లలు మాట్లాడుతూ చాలా బాగా బుక్స్ ఉన్నాయి అని అంటారు. ఇక్కడ ఇరవై ఆరు వేల బుక్స్ ఉన్నాయి. మన జిల్లాల ఒక లక్ష ఎనభై వేల ఏడు వందల నలభై నాలుగు బుక్స్ ఉన్నాయి. మొత్తం మన ఆడియో వచ్చినప్పుడు ఆ ప్రింట్ కాపీ ఇచ్చినాం. అంటే ఈ మన జిల్లాలో ఇరవై ఆరు మండలాల్లో ఇంచుమించు పదిహేడు మండలాల్లో సొంత భవనాలు ఉన్నాయి. ఓ ఆరు మండలాల్లో కిరాయి నడుస్తూ ఉన్నాయి. అంటే కిరాయిదైనా బాధ లేదు, దాన్ని పటిష్టంగా ఎట్లా నడుపుడు. తర్వాత ఇప్పుడు అంతా కంప్యూటర్ యుగం వచ్చేసింది. ఆ కంప్యూటర్లను కూడా ఇక్కడ మన దగ్గర కూడా పది పన్నెండు పెట్టారు, రెండు మూడు షార్ట్ అయ్యి నడుస్తలేవు. పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఉత్సవాల కంప్లీట్ అవుతూ ఉంది. ఇప్పటికే యాభై లక్షల పని అయింది, ఇంకా ముప్పై లక్షల పని నడుస్తూ ఉంది. ఆడ కూడా పది పన్నెండు కంప్యూటర్లు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అవి గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా పోయిన కలెక్టర్ మను చౌదరి గారు పెట్టించారు. వారిని కూడా ఇక్కడ తీసుకొచ్చి మాట్లాడించినాం.
నా నాకు ఉన్న ఆలోచన ఏంటంటే ఐఏఎస్ ఎట్లా అప్లై చేయాలి, ఐపీఎస్ ఎట్లా అప్లై చేయాలి, ఏం చదవాలి, ఎక్కడ పరీక్ష రాయాలి. నా చిన్నతనంలో ఒక హిందీ ఇంగ్లీష్లో ఉండే ఆ పరీక్షలు. ఇప్పుడు మళ్ళా ప్రాంతీయ భాషలలో కూడా రాసుకునే పరిస్థితి వచ్చింది. మీరు కూడా రాసుకోవచ్చు. చదవంటే ఒక డాక్టర్, చదవంటే ఒక ఇంజనీరే అనేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. అవి కాదు, ఇంకా చాలా చదువులు ఉన్నాయి. ఈ దేశం కాదు వేరే దేశాల్లో కూడా మనం మీరు పోయి పనిచేయచ్చు. చదువు ఇష్టంగా చదువుర్రి, కష్టంగా చదవకుర్రి. చదువు అనేది ఒక తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని చదివిస్తూ ఉన్నారు. దాన్ని మీకు ఏది చదువుకోబోతే అది అదే చదువుకోర్రి. మ్యాథ్సా, హిస్టరీ, ఇంగ్లీషా, సైన్సా, ఏ లాంగ్వేజ్ ఏదైనా రాంది ప్రయత్నం చేసి టెన్త్లో మీరు పాస్ అయిపోయినాక ఇంటర్మీడియట్ హిస్టరీ హెచ్ఈసి తీసుకునే వాళ్ళు బైపీసీ తీసుకుంటే వాళ్ళ చదువు కంప్లీట్ కాలేదు. అట్లా ఎంతోమంది నా క్లాస్మేట్స్ చిన్న చిన్న ఆప్షన్స్ ఆప్షనల్ అది ఆ గ్రూప్ తీసుకున్నా ఈ గ్రూప్ ఈ గ్రూప్ తీసుకున్నా ఆ గ్రూప్ తీసుకొని జీవితకాలం అంతా ఫెయిల్ అయిపోయారు. నీకేం వస్తుందో నీ తల్లిదండ్రులకు కూడా తెలియదు, నీకేం ఆసక్తి ఉన్నదో నీ తల్లిదండ్రులకు తెలియదు. మన తల్లిదండ్రులకు ఏముంటుంది అంటే నా కొడుకు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, కలెక్టర్ కావాలి, ఎస్పీ కావాలి. అది వాళ్ళకు ఉండు తప్పేం కాదు. కానీ మనకి ఏమి చదివే ఆలోచన ఉన్నది, దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నది అనేటువంటి విషయాలు కూడా తల్లిదండ్రులు తెలుసుకోవాలి. బోరిస్ ఎల్సిన్ అని రష్యా అధ్యక్షుడు ఉండే, ఆయన ఎంబీబీఎస్ చదువుకున్నాడట, రాజకీయాలు చేసిండు. నేను ఒక ఇరవై ఏళ్ళ క్రితము ఇప్పుడు వాళ్ళందరినీ ఎందుకు మాట్లాడమన్నా అంటే రాయసం సాబ్తోని లతా మంగేష్కర్ అనే టైంలో ఒక గ్రేట్ సింగర్, మన భారతదేశంలో గొప్ప గాయకురాలు. ఆమె భారత రత్న కూడా ఇచ్చారు ఆమెకు. ఆమె పద్నాలుగు పదిహేను అంటే పోయినాక యూట్యూబ్లలో యూట్యూబ్లలో చూడరు మీరు. ఆమె పద్నాలుగు పదిహేను ఏళ్ళ వయసులో వాళ్ళ తండ్రి ఈమె పాటలు బాగా పాడగలుగుతుంది అనేటువంటి ఆలోచనకు వచ్చి అప్పుడు హిందీ ఫీల్డ్లో గ్రేట్ సంగీత డైరెక్టర్ దగ్గర పోయి ఒక నాలుగైదు సార్లు పోయి అడిగిండట, నా బిడ్డ కూడా బాగా పాడుతా సార్ అంటే రేపు ఎల్లుండి తీసుకురమ్మన్నారట. అంటే ఏ టైంకి తీసుకురమ్మంటే ఆ టైంకి ఉదయం ఎనిమిది గంటలకు అనుకుందాం. ఢిల్లీలో ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ క్రితమే ఈ మన సిగ్నల్ లైట్లు ఉన్నాయట. ఆ సిగ్నల్ లైట్ల కాడ ఆ సంగీత డైరెక్టర్ స్కూటర్ మీద పోతుండట, వీళ్ళు నడిచిపోతుర్రట. ఆ స్కూటర్ దగ్గరికి ఆయన వాళ్ళ ఫాదరు లతా మంగేష్కర్ వాళ్ళ ఫాదర్ ఊరికి, సార్ నా బిడ్డను తీసుకొని వస్తున్నా అంటే, అరే నేను మిమ్మల్ని ఈ టైంకి రమ్మన్నా, నాకు కూడా లేట్ అయింది, నేను ఫలానా స్టూడియో పోతున్నా, ఆ స్టూ ఆ స్టూడియో బాగా దూరం ఉంటుంది, మీరు రాలేరు అని పక్కకు అక్కడనే ఒక ఓ పది అడుగులు ఓ యాభై అడుగులు పక్కకు బండి పెట్టుకొని రోడ్డు మీదనే ఆమెను పాడమన్నాడట. అమ్మాయి రోడ్డు మీదనే పాడిందట.
అంటే మనం పాట పాడాలంటే గ్రంథాలయమే అవసరం లేదు, మీరు రోడ్డు మీద కూడా పాడడానికి మాట్లాడడానికి రెడీగా ఉండరు. ఆమె రోడ్డు మీదనే సెలెక్ట్ అయింది. ఆ రోజు అనిపించింది నాకు, నాకు పెద్ద క్లాస్ రూమ్ ఇట్లా అయితే నేను చదువుతా, లేకపోతే ఇట్లా స్కూల్ ఉంటే నేను చదువుతా, నేను ఇది ఉంటే నేను ఇది చేస్తా. ఆమెకు ఆమె పాటలాట ఎవ్రీ డే పండిట్ జవహర్లాల్ నెహ్రూ వినేదట, మొదటి ప్రధానమంత్రి. ఆయన గురించి కూడా కొట్టుర్రి, ఆయనకి ఎవరు పాటలు ఇష్టం అని. అంటే ఏది మనకు అడ్డంకు కాదు, కాకపోతే మన తలంపు ఉండాలి, మనకి ఇష్టం ఉండాలి, మన కోరిక ఉండాలి, మన ప్రయత్నం ఉండాలి. ఒకసారి ఒక ప్రయత్నం చేస్తే ఒక రోజు రాకపోవచ్చు, ఒక వారం రోజులు పడుతుంది. ఏముంటుంది? ఒక క్లాస్ రూమ్లో నేను చదువుకునేటప్పుడు ముప్పై నలభై మంది ఉండే, ఇప్పుడు ఎంతమందిని పెడుతున్నారో కరెక్ట్ తెలియదు. డెబ్బై మందిని కూడా ఒక క్లాస్ రూమ్లో చదివినాం, పెద్ద రూమ్లలో. ఇప్పుడు ముప్పై నలభై మందిని పెడితే అందులో పది మంది, తర్వాత పది మంది, తర్వాత ఒక్కసారి చెప్తే ఒక పది మందికి వెంటనే ఆదుకుంటుంది, రెండుసార్లు చెప్తే ఒక పది మందికి ఆదుకుంటుంది, నాలుగైదు సార్లు చెప్తే ఇంకొక పది మందికి ఆదుకుంటుంది. టెన్త్ లెవెల్లో నా క్లాస్మేట్ అంటే నాకన్నా జూనియర్, ఇప్పుడు ఇక్కడ తీసుకొద్దాం అనుకున్నా కానీ వీలు పడలేదు, ఐలేని శ్రీనివాస్ రెడ్డి. ఆయన టెన్త్ దాకా థర్డ్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్లో సెకండ్ క్లాస్, డిగ్రీలో ఎల్బీ కాలేజీలో కాలేజ్ ఫస్ట్ వచ్చిండు, పీజీలో యూనివర్సిటీ ఫస్ట్ వచ్చిండు. కాస్టింగ్లో ఆయన తీసుకొచ్చిన మార్కులు ఇంతవరకు ముప్పై ఇరవై ఐదేళ్ళ ఎవరు తీసుకురాలేదు. ఆయనే ఫస్ట్ దీంట్లో జాబ్ చేసిండు ఎంఆర్ఓ ఆఫీస్లో. తర్వాత ఇప్పుడు ఎక్సైజ్లో ఎస్ఐగా జాయిన్ అయ్యిండు, మొన్ననే ఈసీ అయ్యిండు. ఆయన కొడుకు కూడా పెద్ద గ్రేట్ జాబ్ మొన్న కొట్టిండు గ్రూప్ టూలో. ఆయన బిడ్డ కూడా జాబ్ చేస్తుంది, గోల్డ్ మెడల్ తీసుకున్నాడు. అంటే టెన్త్ దాకా ఫస్ట్ క్లాస్ ఉన్నోళ్ళే ఫస్ట్ మళ్ళీ ఇంకా పైకి చదువుతారు అనేది కాదు. చదవాలనుకుంటే టెన్త్ దాకా యావరేజ్ ఉన్నోళ్ళు కూడా చదవగలుగుతారని చెప్పడానికి ఆయన ఒక ఉదాహరణ. మా హుస్నాబాద్లో ఆయన చాలా డబ్బులు కూడా ఇస్తా అంటాడు. హుస్నాబాద్లో ఇంచుమించు ఒక నూట యాభై మంది నాకు చాలా దగ్గర. ఆయన హైదరాబాద్లో పెద్ద పెద్ద కంపెనీలకు ఎక్సైజ్ సిఐగా, ఎక్సైజ్ డిఎస్పిగా రకరకాల పర్మిషన్లు ఇచ్చే దాంట్లో తనకు కూడా ఒక అధికారం ఉంటుంది. హుస్నాబాద్ ఏరియాలో చాలామంది డిగ్రీ చదువుకున్న పిల్లలు, పాలిటెక్నిక్ చదువుకున్న పిల్లలు, ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలు, జాబ్ రాదనుకునేటువంటి పిల్లలు నూట యాభై మందిని తీసుకుపోయి జాబులు పెట్టించాడు. అందులో ఇద్దరు ముగ్గురు పిల్లలు కోటి రూపాయలు పెట్టి ఇండ్లు కొనుక్కున్నారు. వాళ్ళకు హుస్నాబాద్లో కూడా సరిగ్గా ఇండ్లు లేవు.
అంటే ఏది ఇదే ఇయ్యాలనేది చివరి రోజు కాదు, రేపు ఉంది, ఎల్లుండి ఉంది, ఆల్రెడీ మనం ప్రయత్నం చేయాలన్నమాట. ఇప్పుడు సమాజంలో ఏం మనస్తత్వం అయిందంటే అన్నీ నాకు ఎరికే, నువ్వు చెప్పేది కూడా నాకు తెలుసు, కానీ నేను అనుకునేదే కరెక్ట్ అనుకునేటువంటి ఒక వాదనలు చేస్తూ ఉన్నారు. అది అతి వాదనలు, పిడి వాదనలు మనకు అవసరం లేదు. ప్రతి దాంట్లో మనం మంచి చూడవచ్చు, మన లైఫ్కు ఉపయోగించుకునేటట్టు చూడవచ్చు, భవిష్యత్తుకు మనకు అక్కరకొచ్చేటట్టు చేసుకోవచ్చు. కాబట్టి మరి నెక్స్ట్ మళ్ళీ గ్రంథాలయం వారోత్సవాలు యాభై తొమ్మిదో వారోత్సవాలు వచ్చేప్పటికీ మీ అందరితో కూడా మాట్లాడించి మీ అందరు కూడా ప్రైజ్లు ఇచ్చి ఉపన్యాస పోటీలు ఈసారి మనం ఎట్లా కావచ్చు, వచ్చేసారి దాన్ని కూడా పెట్టి అవసరం అనుకుంటే ఒక నెల రోజుల ముందే మీ స్కూళ్ళకు, ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా నేను కానీ మా గ్రంథాలయం నుంచి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి మీకు మంచి మంచి టాపిక్స్ ఇచ్చి మీకు భవిష్యత్తులో అవి ఉపయోగపడేటట్టు. మొన్న ఇక్కడ అదేదో డ్రాయింగ్ పోటీ జరిగింది. ఆ డ్రాయింగ్ పోటీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి ఫోటోను మిమ్మల్ని దించమన్నారు. చాలా సంతోషం. సేమ్ టైం ఇంకొక ఫోటో కూడా తీస్తే బాగుంటుందని మా రాజుకు చెప్పిన. ఏంటిది అంటే భారతదేశ పటం లేకపోతే ప్రపంచ పటం, ఏ ఖండం ఎక్కడుంది, ఆఫ్రికా ఖండం ఎక్కడుంది, ఆస్ట్రేలియా ఎక్కడుంది, ఆసియా ఎక్కడుంది, యూరోప్ ఎక్కడుంది, ఐరోపా ఎక్కడుంది, హిమాలయాలు ఎక్కడున్నాయి, వీటిని మీరు గుర్తించగలిగితే భవిష్యత్తులో మీకు ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, డిగ్రీ ఏ టైంలో అయినా మీకు అది ఉపయోగపడుతుంది. ఆ మ్యాప్ మీ జీవితంలో బాగా గుర్తుండాలంటే, మర్చిపోకుండా గుర్తుండాలంటే అయితే మీకు కఠినంగా చెప్పాను ఉండాలి, కఠినంగా మీకు బాధ కలిగాను ఉండాలి, లేకపోతే మీకు ఇష్టంగా చేశాను ఉండాలి. ఆ రెండే జీవితంలో బాగా గుర్తుంటాయి. జీవితంలో బాగా గుర్తుండాలంటే గ్రంథాలయానికి ఇవాళ వచ్చారు కదా, ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు వాళ్ళ జీవితకాలం వాళ్ళకి గుర్తుంటుంది. మాట్లాడిన వాళ్ళు కూడా నెక్స్ట్ ఇయర్ మాట్లాడడానికి ట్రై చేయండి. ఇక్కడ పెద్ద పెద్ద ఆఫీసర్లు తీసుకొచ్చి, జడ్జిలు తీసుకొచ్చి వాళ్ళతో మీకు ఉపన్యాసాలు ఇప్పించి మీకు ఇబ్బంది కలిగించద్దనే ఉద్దేశంతో మీరే నెక్స్ట్ టైం ముఖ్య అతిథులు మీరు ఇటు కూడా కొంతమంది కూర్చోవాలి. ఒక పదిహేను రోజుల ముందే ఇట్లాంటి అన్ని పోటీ పరీక్షలు జరిగినాక ఆ స్క్రీనింగ్ అయినాక వాళ్ళు కూడా ఇటు కూర్చొని మాట్లాడాలి అనేటువంటి ఆలోచన నాకు ఉంది. కాబట్టి మంచి కార్యక్రమం మనం నిర్వహించుకున్నాం. ఇది అయిపోయిన తర్వాత నేను యాభై మూడవ మన సైన్స్ ఫేర్ కూడా పోయి DO సార్ని కలిసి ఒక పది నిమిషాలు అక్కడ పార్టిసిపేట్ చేసి ఇలా మనం మంత్రి గారు ఇవాళ రేపు వచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నాం. తర్వాత ఇంకో ఇద్దరు ముగ్గురు దోస్తులతో కూడా నేను కూడా ఒక పెట్రోల్ పంప్ డీలర్ను.